గతంలో 5 ఏళ్లు ఈ సైకో ప్రభుత్వంతో అందరం నరకం చూసాం. ఈరోజు ఎంప్లాయీస్ కాడి నుంచి, IT రంగం కాడి నుంచి అందరూ ప్రతి ఒక్కరూ బయట ఇతర రాష్ట్రాల్లో ఉండి కూడా వచ్చి అత్యధిక మెజార్టీని ఇవ్వడం ఈ కూటమికే దక్కింది. గతంలో ఎప్పుడూ లేదు. ఎక్కడ మన దేశ చరిత్రలోనే ఇంత మెజార్టీ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇంతకుముందు కూడా ఎన్డీఏ కూటమి అవన్నీ ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఈ 5 ఏళ్ళు ఇసిగిపోయి కూటమికి ఎక్కడ ఒకరికొకరికి మనస్పర్ధలు కానీ ఇంకొకటి లేకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు మా అధ్యక్షుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంక ఈ రోజు నుంచి అంటే ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతిలో వర్క్ స్టార్ట్ అయిపోయింది. అంటే మా నాయకుడు విజన్ ఉన్న నాయకుడు. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ అంటే ఏందండి ప్రపంచ చరిత్రలో నిలపగలిగిన నాయకుడు ఈరోజు సీఎంగా చేయడం మా అందరికీ ఆంధ్ర ప్రదేశ్ 5 కోట్ల ప్రజలందరికీ శుభానందులు తెలియ అందరికీ అది సంతోషదాయకరం. ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటాం.
పత్రికా మిత్రులకు, ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలు, ఎన్డీఏ, బీజేపీ, జనసేన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఈరోజు ఒక శుభదినం. ఒక సైకో సీఎం పోయి ఈరోజు ఒక విజన్ ఉన్న సీఎం ఈరోజు మన రాష్ట్రానికి ప్రమాణ స్వీకారం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రాన్ని రాక్షస పాలన, దుర్మార్గ పాలన, అదేవిధంగా డ్రగ్స్ పాలన, అదేవిధంగా ల్యాండ్ శాండ్ మాఫియా పాలన చేసిన జగన్మోహన్ రెడ్డిని పెద్ద ఎత్తున ఓట్లేసి ఈరోజు ఇంటికి పంపించారు ఈ రాష్ట్ర ప్రజలని చెప్పి మీ పత్రికా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అయితే మంచి రోజులు వచ్చే ఈ రాష్ట్రానికి అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది. ఇక వచ్చే రోజుల్లో అభివృద్ధి జరుగుతుంది. సంక్షేమ పథకాలు కూడా ఏడా తక్కువ లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా గతంలాగా వన్ సైడ్ చేయకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించే విధంగా అధికారులను కూడా మేము కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అదేవిధంగా మిగతా సిబ్బంది అందరూ బాగా సహకరించారు. అదే సహకారం ప్రజలకు కూడా ఇచ్చి ప్రతి ఒక్కరిని ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి thank you.